హాయ్ హలో అండి. నేను ఈ వీడియోలో మీకు పచ్చి బొప్పాయితో కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పచ్చి బొప్పాయితో చాలా రకాలుగా అయితే కూరలు చేసుకోవచ్చు. అందులో ఇదొక విధానం అనమాట. చాలా సింపుల్గా చేసుకునే విధానం, కుక్కర్లో ఈజీగా అయిపోతుంది. టమాటా, ఉల్లిపాయ, అలానే మసాలా అవన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు. అదే విధానాన్ని నేను మీకు ఇందులో చూపించబోతున్నాను. ముందుగా పచ్చి బొప్పాయిని ముక్కలుగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలానే ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ కూడా తరిగి రెడీగా అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత పొయ్యి మీద ఇలా చిన్న కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని తగినంత నూనె అయితే వేసుకుని తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పొట్టు మినపప్పు, శనగపప్పు, మిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్ పెట్టి అయితే చేసుకుంటున్నానండి. బాండీలో చేసుకునే వాళ్ళు డైరెక్ట్ బాండీలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది అని నేనైతే చేసుకుంటున్నాను. ఈజీగా అయిపోవాలి అంటే ఈ విధానాన్ని అయితే పాటించవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. పోపు గింజలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉల్లిపాయలు అవి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి, కొంచెం రంగు మారేదాకాను. కలిపేసుకున్న తర్వాత, బాగా కలుపుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు రంగు మారాలన్నమాట. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా టమాటాలు వేసి ఒకసారి కలపంగానే ఉల్లిపాయలు ఆల్రెడీ సాఫ్ట్ అయిపోయాయి కదా, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. మగ్గిపోయిన తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలానే మన కారానికి సరిపడా కారము వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా అయితే నేను యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసుకుని ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే ఈ ఆ వేడి సెగకి అన్నీ చక్కగా కలుస్తాయి అన్నమాట. ఇప్పుడు తరిగి పెట్టుకున్న బొప్పాయి ముక్కలు కూడా వేసి ఒకసారి ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. నాకైతే గింజలు చాలా లేతగా ఉన్నాయని నేను గింజలతో సహా వేసేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా చిన్న కాయ అన్నమాట నాది పచ్చి బొప్పాయి. చాలా స్మూత్గా అయితే చాలా బాగుంది. అందుకనే కూర ఎలా చేద్దాము, ఇలా చేసుకుందాము అని అయితే ట్రై చేస్తున్నాను, మీకు కూడా చూపెడుతున్నాను. చాలా చాలా అయితే బాగా వచ్చింది. ఇలా చక్కగా కలిపేసుకుని అన్నీ కిందకి మీదకి కలిపేసుకుని ఒకసారి కుక్కర్ మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్, అంటే చిన్న కుక్కర్ కాబట్టి 5-6 విజిల్స్ రానిచ్చానమాట. మీరైతే మూకుట్లో వేసుకుని బాండీలో వేసుకుని చేసుకునే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఉడికేదాకా కలుపుకోండి. కొద్దిగా చింతపండు రసాన్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను. కొంచెం మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇలాగా కుక్కర్ మూతెట్టేసి ఒక 5-6 విజిల్స్ అయితే రానిచ్చాను. రానిస్తే చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయిందనమాట. మీరు కూడా ఒకసారి చూసేయండి. చూసారా, మన బొప్పాయి కూర అయితే రెడీ అయిపోయింది. కుక్కర్ విజిల్ వచ్చేసింది. మూత అయితే తీసేసాను. చక్కగా కలిపేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టేసి కింద నుంచి మీదకి ఒకసారి కలిపేసుకుంటే చక్కగా హాయిగాను బాగుంటుంది. పైన కొత్తిమీర అయితే చల్లేసి ఒక్కసారి కలిపేసుకున్నానండి. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండే బొప్పాయి టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం బొప్పాయి తింటే చాలా చాలా ఒంటికి మంచిది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.